ఘంటసాల అవార్డు గ్రహీత, స్వర్ణ కిరీటి అవార్డు గ్రహీత మాడెం రామచంద్రరావు అలియాస్ చందు ఆధ్వర్యాన జరిగిన సంగీత విభావరి అందరినీ అలరించింది. రాజమండ్రి విక్రమ్ హాల్లో ఆదివారం సాయంత్రం ఘంటసాల అవార్డు గ్రహీత, స్వర్ణ కిరీటి అవార్డు గ్రహీత మాడెం రామచంద్రరావు అలియాస్ చందు ఆధ్వర్యాన జరిగిన సంగీత విభావరి అలరించింది. చందుతో పాటు సింగర్ సుశీల, రాధాకృష్ణ, ఎలీషా, రాయుడు చంద్రకుమార్, పివి లక్ష్మి తదితరులు గీతాలు ఆలపించారు. Aryapuram cooperative urban bank chairman Challa Shankarrao ముఖ్య అతిథిగా పాల్గొంటూ తాను ఘంటసాల అభిమానినని అన్నారు. శాపవశాత్తు భూమిపై జన్మించి మధుర గీతాలతో అందరినీ అలరించి మళ్లీ స్వర్గానికి వెళ్లి గంధర్వుడు ఘంటసాల అని పేర్కొన్నారు. ఘంటసాల ఎంతో కష్టపడి సంగీతం నేర్చుకుని సంగీత దర్శకుడిగా, గాయకుడిగా చెరగని ముద్ర వేశారని శంకర్రావు అన్నారు. ఘంటసాల ఆలపించిన శివశంకరి, శివానంద లహరి, రాజశేఖర నీపై మోజు తీరలేదురా వంటి పాటలను చందు ఈ వయసులో కూడా అద్భుతంగా పాడారని అభినందించారు. తాత వరప్రసాద్ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. అతిథులకు, గాయకులకు, ఆర్కెస్ట్రా కళాకారులకు పట్నాల శ్రీనివాస్ జ్ఞాపికలు అందజేశారు. రాకా రమణ, పిరట్ల హరి, రుక్మాంగధర్రావు, దొండపాటి సుబ్రహ్మణ్యం, బర్రె సుబ్రహ్మణ్యం, పరస శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. పెద్ద ఎత్తున ఆడియన్స్ హాజరయ్యారు.
తాతలు కానీ తండ్రి కానీ చల్లాప్పారావు గారు వారి నాన్నగారు అప్పటి నుంచి కూడా వారి కుటుంబంతో మాకు కూడా కలిసిమెలిసి ఎన్నో బంధాలు ఉన్నాయి. అటువంటి మిత్రులు ఈ కార్యక్రమానికి ఆయన ఎక్కడ ఏలూరు మ్యారేజ్కి వెళ్ళారట ఫంక్షన్కి. ఆ ఫంక్షన్ మానుకొని నేను ఫోన్ చేస్తే చాలు వచ్చారు ఆయన. వారికి మా ఆర్కెస్ట్రా తరఫున, మా కళాకారులందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ దరహాసంలో మదిలో కదిలి పలికే కోయిలా బ్రతుకే హాయిగా.
ఈ మధుమాసంలో, ఈ దరహాసంలో మదిలో కదిలి పలికే కోయిలా బ్రతుకే హాయిగా.
ఆవేదం నా గీతం, అందులోని ప్రతి అక్షరము అందమైన నక్షత్రము.
ఆ గీతం పలికినదా తీరిన సంగీతం, అందమింత ప్రణయంలో ఉదయరాగ సింధూరం.
ప్రేమే పెన్నిదిగా,
దైవం సన్నిధిగా,
ప్రేమే పెన్నిదిగా,
దైవం సన్నిధిగా.
సమకృతిలో జత కలిపి అనురాగాలు పలికించు వేళ ఈ మధుమాసంలో ఈ ధరహాసంలో మేళం తడిపొడి తపనల తాళం, చిటపట చినుకుల మేళం తడిపొడి తపనల తాళం. జోరు మీన మోగింది జోరు సన్నాయి మేళం, జోరు మీన మోగింది జోరు సన్నాయి మేళం. అందమైన అనుభవాలకు ఇదే ఆది తాళం.
చిటపట చినుకుల మేళం తడిపొడి తపనల తాళం, చిటపట చినుకుల మేళం తడిపొడి తపనల తాళం. జోరు మీద మోగింది జోరు సన్నాయి మేళం, జోరు మీద మోగింది జోరు సన్నాయి మేళం. అందమైన అనుభవాలకు ఇదే ఆది తాళం.
చిటపట చినుకుల మేళం తడిపొడి తపనల తాళం.
ఒక మజ్ను కోసం వెతికాను లోకం, ఒక మజ్ను కోసం వెతికాను లోకం. ప్రతి పగలు ప్రతి రాత్రి ప్రతి తలపు అతని కోసం. మజ్ను.
ఆకాశానికి
దిక్కుల నడుమ నేనుంటే చుక్కలు పట్టుకుని అడిగావు, కన్నెల ముందు నేనుంటే కన్నెల మోసుకుని అడిగావు.
చూపు, ప్రతి పిలుపు, ప్రతి చోట అతని కోసం, ఒక మజును కోసం, ప్రతి కాను లోకం, ప్రతి పగలు, ప్రతి రాత్రి, ప్రతి తలపు అతని కోసం.
ఒక లైలా కోసం తీరా దేశం.
నువ్వు ఇలా వచ్చి నేను అలా వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్ చేసి వెళ్ళిపోవడం. కానీ అది కాదండి, ఆర్కెస్ట్రా అంటే ఈయన మొదలెట్టాడు. ఎలాగో చెప్తానండి, రెండే రెండు నిమిషాలు ఎవరిని ఇబ్బంది పెట్టను. ఆర్కెస్ట్రా చేయాలంటే చాలా ఓపిక ఉండాలండి. ఆడి పేషెన్సీ అంతా కూడా కరిగిపోయేదండి. నిజంగా చెప్తున్నాను, ఈరోజు అంతటి పేషెన్స్ ఉన్న వ్యక్తి అండి నేను చెప్పాలంటే. ఎందుకంటే ఆర్కెస్ట్రా చేయాలంటే అప్పుడు ఇప్పుడులో సెల్ ఫోన్ లేవండి, నువ్వు పలానా చోటకు వచ్చేయని చెప్పడానికి. మాకు 15-20 రోజుల ముందర కానీ డేట్ ఇచ్చేవారు కాదు. మేము డేట్ తీసుకుని ఉన్న ఆర్టిస్టులందరికీ పంచాలంటే లేదా బండి మీద అయినా వెళ్ళాలి, బస్సు మీద అయినా వెళ్ళాలి. ఒక ఊర్లు కాదండి, ఈ ఊర్లో ఇల్లు ఉంటే ఇంకొక ఊర్లో ఇంకొక ఆవిడ ఉంటుందండి. వీళ్ళందరినీ కలిపి మళ్ళీ ప్రోగ్రాం దగ్గర రప్పించాలి. ఆ షెడ్యూల్ వేయాలి, షెడ్యూల్ వేసిన తర్వాత ప్రోగ్రాం చేయాలి. అంటే తల ప్రాణం తోక్కొచ్చేసేదండి. తెలుసండి, ఆర్కెస్ట్రా చేయడం చాలా చిన్న విషయం కాదండి. ఇప్పుడంటే సెల్